దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ hyundai నుంచి సరికొత్త ఎలక్ట్రిక్ వాహనం రాబోతోంది. దీని పేరు hyundai Kona Jayde. ఈ మోడల్ కాన్సెప్ట్ని తాజాగా ఆవిష్కరించింది hyundai. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ మూడు వరకు లాస్ వేగాస్ వేదికగా జరగనున్న ఎస్ఈఎంఏ షోలో ఈ ఈవీని ఆవిష్కరించనుంది. ఈ నేపథ్యంలో ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. hyundai reveal చేసిన Kona Jade E V exterior colour చాలా అట్రాక్టివ్గా ఉందని చెప్పుకోవాలి. ఇది రాబిన్స్ ఎగ్ బ్లూ అని పిలుస్తున్నారు. బంపర్ డిజైన్ కొత్తగా బ్లాక్ కలర్లో ఉంది. ఫెండర్ క్లాడింగ్ థిక్గా ఉంది. ఫ్రంట్ లుక్ స్టైలిష్గా ఉండేందుకు ఎయిర్ డిజైన్ అనే సంస్థతో చేతులు కలిపింది hyundai. సైడ్లో మెటాలిక్ ఇన్సర్ట్స్ ఉంటాయి. రేర్ స్పాయిలర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ కాన్సెప్ట్ ఈవీలో one piece H R E five twenty M wheels ఉంటాయి. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ టాప్లో గ్లాసీ బ్లాక్ ఫినిషింగ్తో కూడిన థులే కార్గో బాక్స్ని యాడ్ చేసింది hyundai సంస్థ. రేర్లో థులే ఇపోస్ బైక్ ర్యాక్ అటాచ్ చేసి ఉంటుంది. దీనిని వింటేజ్ ఎలక్ట్రిక్ ర్యాలీ ఈ బైక్ ఉంటుంది. కారు పార్క్ చేసిన తర్వాత ఈ ఈ బైక్తో గమ్యస్థానాలకు చేరుకోవచ్చని సంస్థ చెబుతోంది. ఇక ఈ hyundai Kona Jade ఎస్యూవీలో క్యాబిన్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇందులో రెకారో స్పోర్ట్స్టర్ సిఎస్ సీట్స్ వంటివి వస్తున్నాయి. ఇక ఈ మోడల్లో one one six point eight K W H battery ప్యాక్ను వాడుతోంది hyundai సంస్థ. Thirty two K portable charger, invert two hundred D C to A C adapter కూడా లభిస్తోంది. ఇతర మెకానికల్ పరమైన విషయాలకు వస్తే ఈ కాన్సెప్ట్ ఈవీ స్టాండర్డ్ కోనా ఎలక్ట్రిక్ వెహికల్ని పోలి ఉంటుంది. కాగా hyundai సంస్థ ప్రస్తుతం ఆవిష్కరించింది కాన్సెప్ట్ వెర్షన్ని మాత్రమే. ఈ మోడల్ ఫీచర్స్, రేంజ్ వంటి వివరాలపై ప్రస్తుతానికి క్లారిటీ లేదు. లాంచ్ ఎప్పుడు అన్న విషయంపైన స్పష్టత లేదు. లాస్ ఏంజల్స్లో జరగనున్న ఈవెంట్లో వీటిని సంస్థ ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈ కాన్సెప్ట్ వెర్షన్ కస్టమర్లలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. పూర్తి వివరాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఇండియాలో లాంచ్ పైన ఎగ్జైటింగ్గా ఉన్నారు.